హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక Dosa పిండితో ఒక చిన్న recipe అండి. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నేను చిన్న చిన్న టిప్స్తో కొన్ని health టిప్స్తో చెప్తూ ఉంటాను. సో వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. సో నాకు ఈ టూ డేస్ తర్వాత Dosa తిన్న తర్వాత కొంచెం పిండి మిగిలిందనమాట. సో నేను ఈ పిండిని ఫస్ట్ ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి, సో that మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా కొంచెం ఉల్లిగడ్డలు అండ్ క్యారెట్ ఇలా తురిమేసాను. క్యారెట్ అంతా తురిమేసి ఇందులో వేసి కలిపేయండి. సో నెక్స్ట్ దీనికి కారం కావాలి కాబట్టి కొంచెం పచ్చికారం యాడ్ చేసుకోండి. పచ్చికారం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా అందరూ కారం వేసేస్తారు, ఈజీగా అయిపోతుందండి. బట్ పచ్చికారం అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు నేను ఇప్పుడు ఒక స్పూన్ యాడ్ చేశాను కదా, మీరు టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ Dosa పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉందండి. సో if at all మీకు ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది అనుకుంటే ఉప్పు వేసుకోవచ్చు. సో ఇలా ఇది మొత్తం కలిపేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గుంత పొంగనాల ట్రేలో ఇలా ఒక టూ టూ డ్రాప్స్ ఆయిల్ వేయాలి. ఫస్ట్ ఆయిల్ వేసి కొంచెం వేడయిన తర్వాత మనం గుంత ponganalu వేసుకోవాలండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నేను ఒక health టిప్ చెప్తాను అన్నాను కదా, సో దానికోసం అనమాట ఇప్పుడు. సో ఇప్పుడు నేను ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు నేను గుంత ponganalu పిండి ఇందాక కలుపుకున్నాం కదా మనం, అది ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు టూ సైడ్స్. సో ఇలా పిండి అంతా ఇందులో వేసుకోండి. స్లోగా వేసుకుంటూ స్లి ఫస్ట్ సిమ్లో పెట్టి పిండి వేసుకోండి. పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయండి. సో that మనకి ఏంటంటే పిండి బాగా ఉడుకుతుందనమాట. ఇలా పచ్చి పచ్చిగా కాకుండా లోపల కూడా పిండి ఉడకాలి కాబట్టి చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది అండ్ పిండి ఉడకదు. సో పైనుంచి ఇలా మూత పెట్టి పెట్టుకుంటే మీకు ఇంకా ఈజీగా అయిపోతుందండి. సో ఇప్పుడు టిప్ చెప్తాను కదా, టిప్ ఏంటంటే చాలామంది Dosa పిండి ఒక కేజీలు కేజీలు రుబ్బేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ వీక్ అలా యూస్ చేస్తూ ఉంటారు. బట్ అలా యూస్ చేయడం వల్ల ఏంటి అంటే మీకు acidity అనేది ఫామ్ అవుతుందండి. అది మీకు ఇమ్మీడియట్గా తెలియకపోవచ్చు, బట్ అలా ఏజ్ అవుతున్న కొద్దీ మనకి acidity అనేది ప్రాబ్లం వచ్చి ఫ్యూచర్లో ఒక ఏజ్ వచ్చిన తర్వాత health ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మ్యాక్సిమం Dosa పిండిని వన్ ఆర్ టూ డేస్ అండి, మ్యాక్సిమం టూ డేస్ అంతే. టూ డేస్ కన్నా ఎక్కువ యూస్ చేయకండి. ఇది మీకైనా పిల్లలకైనా లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఇది ఎవరికైనా ప్రాబ్లమే. సో నేనైతే మ్యాక్సిమం టూ డేసే యూస్ చేస్తానండి Dosa పిండి, అంతకన్నా ఎక్కువ అసలు యూస్ చేయను. ఇడ్లీ పిండి అయినా Dosa పిండి అయినా ఏ పిండి అయినా అండి మ్యాక్సిమం టూ డేస్ అండి, అంతే. సో దీనివల్ల acidity వస్తుంది కాబట్టి నేను అసలు యూస్ చేయను. అండ్ నాకు ఈసారి కొంచెం పిండి మిగిలింది, సో దానికోసం టూ డేస్ కన్నా ఎక్కువ Dosa కూడా తినలేం, బోర్ కొడుతుంది. సో దానికోసమని ఈ recipe చేశానండి నేను. సో ఇందాక చూపించాను కదా, టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి.
మీ దగ్గర ఫోర్క్ లేకపోతే ఏదైనా షార్ప్ ఏదైనా ఉంటే దాంతో అయినా మీరు దీన్ని ఉల్టా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఆ వాయి తీసేసాను. నెక్స్ట్ నెక్స్ట్ ట్రిప్లో మళ్ళీ వేసి చూపిస్తున్నాను నేను మీకు. ఇలా మీ పిండి అయిపోయే వరకు వేసేసుకోండి. లేదు అనుకుంటే ఇది ఊతప్పం లాగా అయినా వేసుకోవచ్చండి. సేమ్ ఇదే పిండి ఇలాగే నేను చూపించినట్టుగానే క్యారెట్ ఉల్లిగడ్డలు అన్నీ కలిపేసి ఊతప్పం లాగా వేసుకోవచ్చండి Dosa ప్యాన్ పైన. సో అది బోరు కొట్టింది అలా తిని తిని అనుకునే వాళ్ళు ఇలా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక సైడ్ రెడ్ అయిపోయింది కదండి. సో ఇంకా నేను వీటన్నిటిని ఉల్టా తిప్పేస్తున్నాను ఇప్పుడు. సో నేను చేస్తున్న వీడియోస్లో మీకు health tips, హెల్తీగా ఉండే recipes చెప్తున్నానండి. సో నా టిప్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇప్పుడు నేను ఇలా Dosa పిండి ఇలా యూజ్ చేయకూడదు అని చెప్పడం వల్ల మీకు ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా, యూజ్ అవుతుందా లేదా అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నేను చెప్పే health టిప్స్తో నా recipes ఎలా ఉన్నాయో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నెక్స్ట్ నేను వచ్చేసి దీన్ని టూ సైడ్స్ తిప్పుకుంటున్నాను కదండి. ఇలా తిప్పిన తర్వాత కూడా మూత పెట్టండి, లేదంటే మూత పెట్టకపోయినా సరే జస్ట్ ఒక one or two minutes fry చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని సాస్తో కానీ చట్నీతో, అంటే మనకు ఆల్రెడీ ఇందులో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి చట్నీ అవసరం లేదండి, సాస్తో తినేయచ్చు. లేదు చట్నీ కావాలనుకుంటే పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా సూపర్ ఉంటుందండి ఇందులో. సో ఇదండి ఈరోజు నా recipe. Don't forget to like, share and subscribe my channel.